అందరికీ నమస్కారం. మీ మా Womens special ఛానల్కు శుభస్వాగతం. నేను మీ గాయత్రి వాడ్రేవు. మరి కార్తీక మాసంలో ఇరవైవ రోజుకు చేరుకున్నాము. ఈరోజు మనం ఆచరించవలసిన నియమాలు ఏమిటి, దానం ఇవ్వలసిన వస్తువులు ఏమిటి, ఏ దైవాన్ని ఆరాధించాలి, ఏ మంత్రాన్ని పఠించాలి, మరి ఎటువంటి ఆహారాన్ని ఈరోజు నిషేధించాలి, ఈ నియమాలను పాటించడం ద్వారా మనకు కలిగేటటువంటి శుభ ఫలితాలు ఏమిటి, ఈ విషయాల గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. మరి ముందుగా ఈరోజు దానం ఇవ్వవలసిన వస్తువులు బంగారము మరియు గోవు. గోవును కానీ బంగారాన్ని కానీ మనము బ్రాహ్మణోత్తములకు దానముగా ఇవ్వడము మనకు మంచి ఫలితాలను కలుగచేస్తుంది అని శాస్త్రంలో చెప్పబడి ఉన్నది. మరి ఈరోజు ఆచరించవలసిన నియమాలలో భాగంగా మనం పూజించవలసిన దైవము నాగేంద్రుడు. ఈ నాగేంద్రుణ్ణి ఈరోజు ఓం సర్వాయ మహాసర్పాయ దివ్య సర్వాయ పాహిమాం, ఓం సర్వాయ మహాసర్పాయ దివ్య సర్వాయ పాహిమాం ఈ మంత్రాన్ని వీలైనన్ని సార్లు మననం చేసుకుంటూ నాగేంద్రుణ్ణి ఆరాధించడం ద్వారా మనకు సంతానాభివృద్ధి కలుగుతుంది అని తెలియచేస్తున్నారు. మరి ఈరోజు నిషేధించవలసిన ఆహార పదార్థాలు పాలు తప్ప మిగిలినవేవి కూడా ఈరోజు తీసుకోకుండా ఉండడం అనేది ఉత్తమమైన ఫలితాలను కలుగుటకు మనకు తోడ్పడుతుంది అని చెప్పబడి ఉన్నది. మరి కార్తీక మహత్యాన్ని తెలిపేటటువంటి కార్తీక పురాణంలోని ఇరవైవ అధ్యాయము పురంజయుని యొక్క కథ. ఈ కథ గురించి వశిష్ఠ మహాముని జనక మహారాజుకి ఏ విధంగా తెలియచేస్తున్నారు అనే విషయం గురించి మనము ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. మరి జనక మహారాజు వశిష్ఠ మహామునిని ఈ విధంగా అడుగుతున్నారట. మహాముని మునోత్తమ, కార్తీక మాస మహత్యము గురించి నాకు ఇంకా కూడా వినాలనిపిస్తోంది. కాబట్టి ఈ కార్తీక మహత్యాన్ని తెలిపేటటువంటి ఇంకా ఏవైనా కథలు ఉంటే నాకు దయచేసి తెలియచేయండి అని జనక మహారాజు అడగగా, జనక మహారాజుకి వశిష్ఠ మహాముని ఈ విధంగా చెప్తున్నారట. రాజా, నీవడిగినది చెప్తాను వినుము. పూర్వము అగస్త్య మహాముని అత్రిమునిని అడుగగా చెప్పిన కథ ఒకటి ఉన్నది. అది కార్తీక మహత్యమును వివరించు మహా అద్భుతమైన కథ.
లోక ఉపకారము కొరకు నీవడిగినావు కావున నేను చెప్పుచున్నాను. కార్తీక మాసముతో సమానమైన మాసము మరి ఒకటి లేదు. వేదములతో సమానమైన శాస్త్రము మరి ఒకటి లేదు. ఆరోగ్యమును మించిన ఉత్సాహము లేదు. శ్రీమన్నారాయణ్ణి మించిన దైవము లేడు. మనుష్యుడు కార్తీక వ్రతము ఆచరించుచు స్నానము, దానము, దీపదానము, హరిపూజలు చేయుచు కోరిన కోరికలను పొందుతూ కలియుగములో విష్ణుభక్తి వలన వివేకము, ఆయుర్దాయము, సంపద, కీర్తి, విజ్ఞానము, విజయము కలుగుతాయి. దీనికి ఉదాహరణగా ఒక కథ ఉన్నది, మీకు తెలియచేస్తాను. పూర్వము త్రేతాయుగంలో సూర్యవంశంలో పుట్టిన పురంజయుడు అనే ఒక రాజు ఉండేవాడు. అతడు అయోధ్య నగరానికి రాజధానిగా చేసుకొని రాజ్యమును ఏలుతూ ఉండేవాడు. అతడు మొదట కొంతకాలము ధర్మ మార్గము తప్పకుండా ప్రవర్తించి ఐశ్వర్యము వృద్ధి నొందిన తర్వాత గర్వము తలకెక్కి ధర్మబుద్ధి నశించి తన పరాక్రమును దుష్ట మార్గములలో వినియోగించుచు సత్యమును ఆచారమును విడిచి దేవాలయ భూములను బ్రాహ్మణుల మాన్యములను అపహరిస్తూ ఎదురు చెప్పిన వారిని ఘోరముగా బాధించుచూ ఉండెడివాడు. అతి లోభి అయి ఎవరికీ కూడా ఇంత పెట్టెడివాడు కాదు. హింస చేయుటకు ఉత్సాహము చూపెడివాడు. బంగారమును దొంగిలించుచు దోపిడీ దొంగలకు చెలికాడై వారిని ప్రోత్సహిస్తూ ఉండెడివాడు. ప్రజలను చాలా బాధించుచు స్వేచ్ఛావర్తనుడై ఉండెడివాడు. ఇట్లు పురంజయుడు రాజ్యపాలన చేయుచూ ఉండగా అది చూసి కురు కంభోజాది రాజ్యములకు పాలకులైన ఇతని సామంతులందరూ కూడా కలిసి రథగజ తురగ పదాది సైన్యాలతో దండెత్తి వచ్చి అయోధ్య నగరమును చెరకు పానకమునకు ఈగలు ముసిరినట్లు ముట్టడించారు. ఇదిలా ఉండగా పురంజయుడు కూడా సామాన్యుడేమీ కాదు కాబట్టి పరాక్రములతో పేరుగొన్నవాడు కాబట్టి ఇతడు కూడా చతురంగ బలములతో కోట వెలుపలకి వచ్చి శత్రు శిబిరములపైన దాడి చేయుటకు సిద్ధపడ్డాడు. అతడు ఆయుధములతో నిండి ఉన్న మేలైన అశ్వములకు కట్టుబడినదైనయు మరియు దృఢమైన చక్రములు ధ్వజములు కలిగినదైన రథమును ఎక్కి బయలుదేరాడు. పూర్వమితడు సూర్యుణ్ణి మహాభక్తితో ఆరాధించేవాడు. ఎందుకంటే ఇతను సూర్యవంశంలో పుట్టిన మహారాజు కాబట్టి సూర్యుణ్ణి మహాభక్తితో ఆరాధించాడు.
సూర్యభగవానుడు ఈయనకు ఒక రథమును ఇచ్చెను. దానిపై ఈ రాజు నధిరోహించి ధనుర్బాణములను ధరించి సర్వ సైన్యములతో శత్రు శిబిరముపై దాడి చేశాడు. ఇది కార్తీక మాసంలోని ఇరవైవ అధ్యాయము సంపూర్ణము. మా వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ధన్యవాదములు.